ఈ కుంభమేళలో ఒక్కొక్కరు ఒక్కొక్క విచిత్రమైన వినూత్నమైన ప్రదర్శనలు చేస్తున్నట్టుగా తెలుస్తుందయా.
ఒక రకంగా అందరూ పుణ్యం కోసం పోతే మనోడు పైసలు సంపాదించుకోవడానికి పోయిండు.
ఈడెవడో ఒకడు అందరు పుణ్యం కోసం పోతే పుణ్యంతో పాటు పైసలు సంపాదిద్దామని ఒక మంచి మేధావి, అపర మేధావిని పట్టుకొచ్చినాం.
కుంభమేళ మోనాలిసా కూడా ఒక ట్రెండ్ అయింది. ఇప్పుడు మనోడు కొత్తగా ఓ ట్రెండింగ్ న్యూస్ వచ్చింది.
ఈ కొత్త ట్రెండింగ్ న్యూస్ వచ్చింది.
మళ్ళా
మీ కంపెనీ పెట్టేటట్టుండు, ఆ కంపెనీ ఏదో చూద్దాం.
గర్ల్ ఫ్రెండ్ ఐడియా ఇస్తేనే కుంభమేళ పోయిందట, ఒకసారి చూద్దాం. గర్ల్ ఫ్రెండ్ ఐడియా అదుర్స్. కుంభమేళలో యువకుడి పళ్ళ పుల్లల బిజినెస్, 5 రోజుల్లో 40,000 సంపాదన. ఎవరు ఇది హైలైట్.
బా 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 మహానుభావుడిరా నాయన, నువ్వు మహానుభావుడు అయ్యా. ఏం ఆలోచనలు రా మీ నాయన
యాప పుల్లల అంటే తెలుసు ఆడ ఎవరికి టూత్ పేస్ట్లు బ్రష్లు దొరికాయని తెలుసు. ఓ యాప పుల్లలు చిన్న బ్యాగులు వేసుకొని పోయినట్టున్నాడు. ఒక్క ఐడియా జీవితాన్ని మార్చేస్తుందా అంటారు.
అంటారు. ఇక్కడ ఒక యువకుడు కాదు,
ఇక్కడ యువకుడు కాదు, అతని గర్ల్ ఫ్రెండ్కి ఇచ్చిన ఐడియా ఇప్పుడు కాసుల వర్షం కురిపిస్తుంది. ప్రయాగరాజ్ మహాకుంభమేళ జరుగుతున్న విషయం తెలిసిందే. ఈ కుంభమేళ జరిగినన్ని రోజులు నిత్యం లక్షలాది మంది పవిత్ర త్రివేణి సంగమంలో స్నానమాచరించడే వస్తుంది. కుంభమేళకు దాదాపు 40 కోట్ల మంది వస్తారని అంచనా వేశారు. యూపీ ప్రభుత్వం ఈ కుంభమేళ ద్వారా ఖజానాకు ఆదాయం పెరుగుతుందని చెప్పింది. అనేక మంది చిరు వ్యాపారులు కుంభమేళ వచ్చి భక్తుల ద్వారా డబ్బులు సంపాదిస్తారు.
డబ్బులు సంపాదిస్తున్నారు. అయితే యూపీకి చెందిన ఓ యువకుడికి అతని గర్ల్ ఫ్రెండ్ ఇచ్చిన ఐడియాతో 5 రోజుల్లోనే 40,000 సంపాదించిన. ఇక్కడ చూడు, ఇక్కడ మన తెలుగు రాష్ట్రాల గర్ల్ ఫ్రెండ్స్ లవర్ దగ్గర డబ్బులు తీసుకోకూడదు చాలు.
అడ్డమైన
ఇంకా బేకరీలని,
ఐడియా లేకుండా చాలు. ఎగ్ పప్పులు పప్పు
మాల్స్ అని, తర్వాత మనం టూర్కి వెళ్దామని, తర్వాత మనం కొడైకెనాల్ వెళ్దాం, ఇక్కడికి వెళ్దాం, అక్కడికి వెళ్దాం, గోవా వెళ్దాం, బ్యాంకాక్ వెళ్దాం, థాయిలాండ్ వెళ్దాం అని పనికి వాళ్ళ ఐడియాలు ఇవ్వకూడదు చాలు. ఇక్కడ
ఇట్లాంటి గర్ల్ ఫ్రెండ్ ఉండాలి ప్రతి ఒక్కరికి.
ఇలాంటి గర్ల్ ఫ్రెండ్ అందరికి ఉంటే వాడు ఎంత అంటే వీడు ఒక్కొక్కటి ఇప్పుడున్న అమ్మాయిలు ఏం చేస్తున్నారే, ఆ అబ్బాయి సాఫ్ట్వేరా హార్డ్వేరా, ఎంత వస్తాయి, గవర్నమెంట్ జాబా, ఆ కళ్ళజోడు ఉన్నా పర్లేదు, 40 సంవత్సరాలు ఉన్నా పర్లేదు, గవర్నమెంట్ జాబా అని అంటున్నారు.
గవర్నమెంట్ జాబా, గవర్నమెంట్ జాబా.
కానీ ఇక్కడ వాళ్ళ లవర్ వాడు ఏం పని చేస్తారో ఎవడికి తెలియదు. కానీ వాడు
ఒక సామెత ఉంది ప్రతి మగాడి విజయానికి ఒక స్త్రీ ఉంది అని.
ఒక స్త్రీ ఉండదు, ఈయన విజయం వెనక మాత్రం ఆ అమ్మాయి ఖచ్చితంగా ఉందా.
ఖచ్చితంగా ఉంది. 4 రోజులలో 40,000 అంటే ఏంటన్నా?
40,000 ఏంది?
ఒక యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్స్ కుంభమేళ తిరుగుతుండా పళ్ళ పుల్లలు అమ్ముతూ ఈ యువకుడు కనబడ్డాడు. ఈ ఐడియా ఎలా వచ్చింది, ఎంత సంపాదిస్తున్నాడు యువకుడిని ప్రశ్నించగా తన girlfriend ఐడియా ఇచ్చిందని చెప్పాడు.
తన గర్ల్ ఫ్రెండ్ ఐడియా ఇచ్చిందని చెప్పాడు. పగటిపూట చెట్ల కొమ్మలను నీట్గా కట్ చేసుకొని త్రివేణి సంగమంలో ఉదయం పూట విక్రయిస్తున్నానని, ఎలాంటి పెట్టుబడి లేకుండానే భారీగా సంపాదిస్తున్నట్లు ఆ యువకుడు తెలిపారు.
ఇట్లాంటి
మమ్మల్ని నువ్వు అంబానీ కంటే గొప్పోడి కావాలరా నాయన, ఇంకా నయం.
మనం కూడా తెలిస్తే యాప చెట్లే మిగిలాయి. ఇక
ఇక్కడ తెలంగాణ ఆంధ్ర ల్యాబ్ చెట్ల మిగలు నాయన ఈ బిజినెస్ తెలిస్తే. అసలు ఒక గర్ల్ ఫ్రెండ్ అద్భుతమైన ఐడియా ఇచ్చింది. ఇప్పుడు వీళ్ళిద్దరు ఆ 40,000 పెట్టి ప్రశాంతంగా ఈ బ్యాంకాక్ కొడైకెనాల్ వెళ్ళి ఎంజాయ్ చేయొచ్చు మంచిగా, కానీ వాళ్ళు చేయరు.
చాలా మంది ఇట్లాంటి కుంభమేళ కానీ మన దగ్గర ఉన్న మేడారం జాతరకు కానీ చిరు వ్యాపారులు అధికంగా డబ్బు సంపాదించుకునే ఆలోచనలో ఉంటారు.
పళ్ళ పొలాలు అమ్మి 40,000 సంపాదిస్తాడా ఎవడన్నా? ఎక్కడ పంచాయతీ ఇది?
అంటే నువ్వు అన్న నువ్వు అంత రెడీ అవుతావు, లాస్ట్ మూమెంట్లో బ్రష్ బ్రష్ పేస్ట్ మర్చిపోతాం.
బ్రష్ లేదని.
అట్లాంటప్పుడు వీళ్ళకు బతుకు తెరువు అవుతుంది అది.
బాబ్బా కుంభమేళ 40 కోట్ల మంది వచ్చారు. 40 కోట్ల మందికి ఇంకా 40 కోట్ల మందికి సరఫరా చేయాలి. ఇంకా నాయన కంపెనీ పెడతారే, మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ, పళ్ళ పుల్లల మ్యానుఫ్యాక్చరింగ్. ఎట్లా ఎట్ట తయారయ్యారా బాబు, ఏమొస్తాయి ఆలోచనలు.
మొత్తం మీద మంచి ఐడియా బ్రదర్.
మంచి ఐడియా. మీ girlfriend కూడా బాగా చూసుకోరా నాయన, ఎందుకంటే అద్భుతమైన ఐడియా ఇచ్చింది. ఏడున్నాయి
ఆమెను దగ్గరనే పెట్టుకో, మస్తు ఐడియాలు ఇస్తుంది.
దగ్గర పెట్టుకుని అంబానీ అవకాశం ఉంటుంది.